అందరికీ నమస్కారం. KalyaniManoj ఛానల్కి స్వాగతం. ముందుగా నా ఛానల్ చూస్తున్నవారు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈరోజు ఒక మంచి జానపద పాటలతో మా ప పెదనాన్నగారు ఒక మంచి పాత పాట పాడారండి. జానపద పాట వినేసేయండి.
నట్టేడు సముద్రాన నాగలోకాన పుట్టింది ఒక మానో పోతాలించింది. నట్టేడు సముద్రాన నాగలోకాన పుట్టింది ఒక మానో పోతాలించింది. పట్టి మంచము పైన పండియుండేటి ఓ అత్త నీవన్నా చెప్పవాయా మాను పేరు. చిలకారో నూనెటి చిలకారో నూనెటి చిన్న కోడలవవు నేనెరుగా నేనెరుగా మీ బావ నడుగు. నట్టేడు సముద్రాన నాగలోకాన పుట్టింది ఒక మానో పోతాలించింది. రచ్చాలో ఉండేటి బావారు పెద బావా నీవన్నా జప్పవాయా మాను పేరు. చిలకారో నూనెటి చిన్ని మరదలవవు నేనెరుగా నేనెరుగా మీ అక్క నడుగు. నట్టేడు సముద్రాన నాగాలోకాన పుట్టింది ఒక మానో పోతాలించింది. తోటకూర కోచేటి ఓ తోడు కోడలా నీవన్న జప్పవా మాను పేరు. చిలకారో నూనెటి చిన్ని కో తోడు కోడలవవు నేనెరుగా నేనెరుగా ఆ మాను పేరు. నట్టేడు సముద్రాన నాగాలోకాన పుట్టింది ఒక మానో పోతాలించింది. ఎద్దులాగా సేటి ముద్దుల నా మరది నీవన్న జప్పవా మాను పేరు. చిలకారో నూనెటి చిన్న వదినవవు నేనెరుగా నేనెరుగా నీ భర్త నడుగు. నట్టేడు సముద్రాన నాగలోకాన పుట్టింది ఒక మానో పోతాలించింది. నట్టేడు సముద్రాన నాగలోకాన పుట్టింది ఒక మానో పోతాలించింది. తలుపు చాటునయుండేటి తొలకారి మేరుపా నీవన్న జప్పవా మాను పేరు. తలుపు చాటునయుండేటి తొలకారి మేరుపా నీవన్న జప్పవా మాను పేరు. శివశివాయంటారు శివశివాయంటారు సింతావనము గదా నారాయణ నారాయణ అంటారు నారంజి వనమే గదా. గోవింద గోవింద అంటారు కొబ్బరి వనమే గదా.